డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. హనుమంతునిపాడు మండలం చిన్న గొల్లపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించింది. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో 1 కోటి 25 లక్షల రూపాయలతో దేవస్థానం పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టాలని అధికారులను ఆదేశించారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా దేవాలయాన్ని తీర్చిదిద్దాలని ఉగ్ర నరసింహారెడ్డి అధికారులను ఆదేశించారు. దీంతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం పునర్నిర్మాణం కోసం టెండర్లను ప్రభుత్వం ఆహ్వానించింది. ఇటీవల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాల ఆలయ అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం వివాదాల మధ్య ఆలయ అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు స్వయంగా హైకోర్టు ఆదేశాల మేరకు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణం ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు ఆధ్వర్యంలో పూర్తి చేయాలని భక్తులు కోరుతున్నారు.
నీ నచ్చినట్టు, నీ మనసుకు నచ్చినట్టు చేసుకో. నేను చెప్పిన ఆ రోజు అన్నం మొత్తం పోయాక ఆ రోజు.